గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 1వ అధ్యాయము 22వ శ్లోకం. యావదేతా నిరీక్షేహం యోధుకామానవస్థితాన్ కైర్మయా సహ యోద్ధవ్యం అస్మిన్ రణసముద్యమే. అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు ఏమని? స్వామి, రణరంగమునందు యుద్ధాభిలాషులై నిలిచి ఉన్న ప్రతిపక్ష యోధులందరినీ కూడా బాగుగా పరిశీలించినంత వరకును వారితో ఎవరితో నేను యుద్ధము చేయాల్సి ఉందో గమనించినంత వరకును రథమును నిలిపి ఉంచుము. ఇది అర్జునుడి ప్రార్థన కృష్ణ భగవానుడితోటి. యుద్ధము ఆరంభమవబోతుంది. అందరూ కూడా ఈ యుద్ధ వాయిద్యాలు రణభేరీలు వాయించారు, శంఖాలు పూరించారు, యుద్ధానికి సిద్ధపడుతున్నారు. అర్జునుడు కూడా లేచి తన గాంధీవము ఇత్యాది అస్త్రశస్త్రాలు ఒకసారి పరికించి చూసుకొని ఇహ రథంలో ఉన్న స్వామికి రథసారథి పార్థసారథికి చెప్తున్నాడు అనమాట. స్వామి, రథాన్ని తీసుకెళ్ళి ఉభయ సైన్యానికి మధ్యలో ఉంచు. మధ్యలో ఉంచి ఎందుకు ఉంచాలి? ఈ ఇద్దరు సైన్యాలలో కూడా ఉన్న వీరులని అలాగే రణవ్యూహాలను అన్నిటినీ నేను బాగుగా కాస్త పరిశీలించి రథం మీద నుండి చూసేంత వరకు కూడా అసలు వీళ్ళలో ఇప్పుడు నేను మొదట ప్రధాన శత్రువు ఎవరు, మొదట అసలు ఎవరి మీద నేను యుద్ధం చేయాలి, ఇవన్నీ కూడా నేను కాస్త ఆలోచించుకొని నిశ్చయించుకునేంత వరకు కూడా రథాన్ని కాస్త ఉభయపక్షాల మధ్య నిలిపి ఉంచు. ఇది అర్జునుడి ప్రార్థన పరమాత్ముడితోటి. దీనికి పునర్విచారము, వివేకము, విచక్షణ అని కూడా పేరు. ఒక పని చేసే ముందు పూర్వాపరాలు ఆలోచించుకోవడము, ఒక పని చేసే ముందు ప్లానింగ్, ప్రణాళిక, క్రమశిక్షణ అంటే డిసిప్లైన్, అనుశాసనము అని కూడా అంటారు సంస్కృతంలో. ఒక పని చేసే ముందు ఎందుకు చేస్తున్నాము, ఎంతసేపు చేయాల్సి ఉంటుంది, ఏం ఆశించి, ఏ ప్రయోజనం ఆశించి ఈ పని చేస్తున్నాము. ప్రయోజనం ఫలితం కాదండి ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. అంటే ఏదో ఒక మంచిని ఆశించి ఒక పని చేస్తున్నాం కదండి. ఉదాహరణకి ప్రతిరోజు మనం భోజనం చేస్తున్నాం. నేను నూరేళ్ళు బ్రతకాలనే కోరికతో భోజనం చేస్తున్నాను, నూరేళ్ళు బ్రతకాలనే కోరికతో భోజనం చేస్తున్నాను, ఇలా నిరంతరము దానికి లక్ష్యము అదే అనే స్మరణతో ఉన్నామంటే నువ్వు ఫలితం ఆశించి చేస్తున్నావు అని. లేదు, భోజనం చేయాలి, దేహానికి ధర్మం అది. వేళకు ఆకలేస్తుంది, 3 పూట్ల ఆహారం తీసుకోవాలి, దేహానికి అది ధర్మం, అవునా? ఆ ధర్మం కాబట్టి మనం నిర్వర్తించాలి. ఇలా నిర్వర్తించడం వలన భోజనం చేసిన పాపం కానీ ఏం మనకంటదు. అలా కాకుండా నేను బాగా తినేసి బాగా పోషణగా ఉండి నిండు నూరేళ్ళు బ్రతకాలి, ఈ విధమైన ఒక కోరిక పెట్టుకొని చేస్తున్నామంటే అది సకామకరం అవుతుంది అనమాట. ఇక్కడ అర్జునుడు కోరికతో యుద్ధం చేయడం లేదు. యుద్ధం చేయడం తన ధర్మము, చేసిన దానికి ప్రయోజకత్వం ఉండాలి కదండి.
అర్థమవుతోందిగా? కాబట్టి ఆ ప్రయోజనం ఇంకా మెరుగుపరుచుకొని ఇంకాస్త నీట్గా చేయడం కోసమని అర్జునుడు చక్కగా పథకం రచించుకుంటున్నాడు, మంచి ప్రణాళిక రచించుకుంటున్నాడు. నిత్య లేదా దైనందిన జీవితంలో ఇది మనకి చాలా అవసరం. చాలామందికి ఏ విధమైన ప్లానింగ్ అనేది ఉండదండి. ఏంటంటే ఏదో ఇహ అలా చేసేయడం అనమాట, ఇది చేయాలి ఈ పూట వెళదాం. అసలు చాలామందికి కరెక్ట్గా టైం సెన్స్ కూడా ఈ రోజుల్లో చదువుకున్న నాగరికుల్లో కూడా లేకుండా పోతుంది. రైలు కరెక్ట్గా ప్లాట్ఫామ్ పట్టాల మీదకి వచ్చిన తర్వాత ఇంట్లో బయలుదేరుతూ ఉంటారు రైల్వే స్టేషన్కి. బ్యాంకులో పనులు ఉంటే ఇంకా బ్యాంక్ క్లోజ్ చేయబోతున్నారు అనగా అప్పుడు ఆత్రాబత్రా పరిగెత్తాలి. చాలామంది కార్యాలయాలకి ఆఫీసులు కూడా లేటుగానే పెడుతూ ఉంటారు. కాస్త ఈ పంక్చువాలిటీ విషయానికి వచ్చేసరికి పాత రోజుల్లో బాగుండేది, ఈ రోజుల్లో బాగా తగ్గిపోయింది. పాత రోజుల్లో పంక్చువాలిటీ అంటే పంక్చువాలిటీ అంటే ఈ టైంకి సభ ఆరంభిస్తున్నారు అంటే ఆ సభ ఆరంభించడానికి పూర్వం అందరూ వచ్చి కూర్చుని, ఇప్పుడు సభ ఆరంభించి సభ కూడా లేటుగా ఆరంభం చేస్తారు చెప్పిన టైం కంటే అది ఆరంభించి సగం సభ పూర్తయినా కూడా జనాలు రారు. ఎప్పుడో వస్తారు, సగంలో కొందరు వస్తారు, చివరిలో కొందరు వస్తారు. కారణం ఏంటంటే ముఖ్యంగా ఈ ఫోన్లు, ఈ సామాజిక మాధ్యమాలు వచ్చిన తర్వాత వీడిని చూసుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ పంక్చువాలిటీ జనాల్లో బాగా తగ్గిపోయింది. ప్రణాళిక, ఏదైనా చేసే పనులకు ముందుగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవడం, ఇదిగో ఈరోజు ఈ పనులు పూర్తి చేసుకోవాలి, ఒక ప్రణాళిక, ఎలా తొందరగా పూర్తి చేసుకోవాలి, ఏ ప్రయోజనం ఆశించి ఇది చేస్తున్నాము, ఒక క్లారిటీ. ఈ క్లారిటీ ఈ రోజుల్లో దైనందిన జీవితంలో చాలా మందిలో మిస్ అవుతుంది. కాబట్టి కుటుంబ వ్యవహారాల్లోనూ వృత్తిలో కూడా వెనకబడుతున్నారు. ఇది కూడా ప్రధాన కారణం. మనం గుర్తుంచుకొని ఇలాంటివి ఏదైనా ఉంటే మన జీవితంలో మన నిత్య వ్యవహారంలో దిద్దుబాటు చేసుకోవాల్సిన విషయం మనకి ఈ శ్లోకంలో అర్జునుల వారిని నేర్పుతున్నారండి. యుద్ధం చెయ్యాలి, ముందు పరిశీలించి చూసి ముందు ఎవరిని కొట్టాలి, ఎవరిని పడేయాలి, ఎవరిని పడేస్తే ఎంత సేన దెబ్బతింటుంది లేదా ఆగిపోతుంది, ఆ తర్వాత ఎవరిని పని అంటే చేసే పనుల్లో కూడా ముందు చేయాల్సిన పని ఏమిటి, వెనక చేయాల్సిన పని ఏమిటి. ఇప్పుడు ఈ పని ముందు అర్జెంటుగా చేసేయాలి, తర్వాత పని ఇంకొక పని ఉంది, అది కాసేపు తర్వాత చేసినా పర్వాలేదు, నష్టం ఏం లేదు, ఇది మాత్రం ఫస్ట్ చేయాలి, ఇది చేయడం వల్ల ఎక్కువ బెనిఫిట్, ఆ తర్వాత చేసుకోవచ్చు. అంటే ఈ పనులు చేయడంలో కౌశలం అనేది అర్జునుడు ఈ శ్లోకంలో మనకు నేర్పుతున్నాడు. ఇంకొకటి, ఈ రకరకాల పనులు, ఇంకా చెప్పాలంటే కార్యాలయాలు లేదంటే మన జీవితానికి సంబంధించిన ఇంట్లో పనులు చేయడానికి కూడా కొందరికి కంగారుగా ఉంటుంది. ఎక్కువ మందిలో చూస్తున్నాం, మహిళలు ఎవరైనా కాస్త బంధువులు అతిథులు ఇంటికి వస్తున్నారని కబురు రాగానే కంగారు, ఇప్పుడు ఏం వండాలి, ఏం చేయాలి, వస్తున్నారట, మర్యాదలు చేయాలి కదా అని కాస్త టెన్షన్ ఆరంభం అవుతుంది అనమాట. ఇంకెవరైనా పై అధికారులు బాసులో వస్తున్నారు అనగానే ఈ జాబ్ చేసే వాళ్ళకి కంగారుగా ఉంటుంది, వాళ్ళు ఏమడుతారో ఏం చెప్పాలో అనేసి. కాస్త పిల్లలకి, యువకులకు, యువతలకు విద్యార్థులు వస్తున్నాయి అంటే, ఈ ఎగ్జామ్స్ వస్తున్నాయి అంటే కాస్త కంగారు, పరీక్షలు వస్తున్నాయి అంటే. అర్జునుడిని గమనించండి, యుద్ధం ఆరంభమైందంటే ఏ కంగారు కనపట్లేదు అర్జునుడిలో, ఏ కంగారు లేదు అసలుకి. ఏదో గుండె గుబులు వంటము, ఏం జరుగుతుందో ఏంటో, ఉంటానో పోతానో, ఆరంభం ఎలాగో అయింది, ఎలాగో పోవాలి నేను యుద్ధంలోకి, ఏ కంగారు లేదు.
కానీ ఎలా చేయాలి, ఇంకా మంచి టాలెంట్ తోటి కౌశలంగా ఈ పని నేను ఎలా చేయాలి అనే దానికి చక్కటి ప్రణాళిక రచించుకుంటున్నాడు అర్జునుడు. ఇది మనం తెలుసుకోవాలి ఈ శ్లోకం నుండి. రథం మధ్యలో రెండు పక్షాలకు మధ్యలో ఆపి ఇటు ఎవరున్నారు అటు ఎవరున్నారు, ఇటు వాళ్ళని ఇప్పుడు ఒక్కొక్క సైన్యం ఒక గ్రూపు ఒక గ్రూప్ మీద పడతారనమాట. ఆ గ్రూప్కి అటొక నాయకుడు ఉంటాడు, ఇటొక నాయకుడు ఉంటాడు అనమాట. సైన్యాధికారులు ఎవరు ఎవరికి సమర్థులు, ఈ వ్యూహాలు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం గురించి కూడా భారతంలో అద్భుతమైన వివరణలు ఉంటాయన్నమాట. ఇప్పుడు భారతీయ సైన్యము ప్రపంచవ్యాప్తంగా కూడా సైన్యము వ్యూహాలు అవన్నీ కూడా మనకి భారతం ఆధారంగానే ఏర్పాటు చేయబడ్డాయి. అర్జునుడు తన పని ఎలా చేయాలి, దాంతోపాటు తన పక్షాన్ని ఎలా రక్షించుకోవాలి, ఎవరెవరు ఎక్కడ నిలబడి ఉన్నారు, ఎక్కడ మోహరించి ఉన్నారు, ఎవరికి ఎఫెక్టివ్గా ఉంటుంది, ఎవరు కాస్త సేవ్ అవుతారు, ఇవన్నీ కూడా బాగా గమనిస్తున్నాడు. గమనించి దాని ప్రకారము మంచి ప్రణాళిక సిద్ధం చేసుకొని నిర్ణయం తీసుకొని ఆ ప్రకారంగా వెళ్ళడం అనమాట. ఇది చాలా చాలా మంచి అలవాటు అండి. జీవితాలని సక్సెస్ఫుల్గా నడిపించే అలవాటు. పర్సనాలిటీ డెవలప్మెంట్ పేరుతోటి ఈ నాలుగు ముక్కలు చెప్పడానికి క్రాష్ కోర్సులు పెట్టి వేలకు వేలు ఫీజులు తీసుకుంటున్నారు బయట. ఇప్పుడు కార్పొరేట్ జాబ్స్ చేయాలన్నా కూడా వాటన్నిటికీ కూడా ఈ కమ్యూనికేషన్ స్కిల్స్, వర్క్ విషయంలో స్కిల్స్, పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే వ్యక్తిత్వ నిర్మాణం, వ్యక్తిత్వ అభివృద్ధి. మరలా వీటిని నేర్పడానికి నిపుణులను తీసుకొస్తారు. ఆ నిపుణులు ఇవి నేర్పడం కోసము వేలకు వేల రూపాయలు సెషన్స్ పెట్టేసి ఫీజులు వసూలు చేస్తున్నారు. మనకి bhagavadgita ప్రతి శ్లోకం పర్సనాలిటీ డెవలప్మెంట్, ప్రతి శ్లోకం నీ వ్యక్తిత్వ నిర్మాణాన్ని నీకు నేర్పుతుంది. పనులు ఏవైనా సరే చేసే ముందు ఈ పనులు ఇంపార్టెంట్, ఒక లిస్ట్ రెడీ చేసుకోండి. ఎలా చేయాలి, ఏ టైం లోపల కంప్లీట్ చేసుకోవాలి, ఇంట్లో పనులతో సహా ఒక వివరం ఉండాలి. ఉత్సాహంగా ఉన్నప్పుడు చకచకా పనులన్నీ వేళ ప్రకారం చేసుకోవాలి. ఉత్సాహం తక్కువగా ఉన్నప్పుడు విశ్రాంతి తీసుకొని కాస్త మంచి ఆహారం తీసుకొని విశ్రాంతి తీసుకుంటే మంచి ఓపిక, ఉత్సాహం మళ్ళా వస్తాయి. కానీ ఇప్పుడు ఎంత దారి తప్పిపోయింది బయాలజికల్ క్లాక్ కూడా. పని చేసుకునే వేళలకి బద్ధకంగా అనిపించి నిద్రపోవడం, రాత్రి నిద్రపోయే వేళలకి పనులు చేయడము, బయట తిరగడం, మేలుకొని ఉంటాం. ప్రతిదీ కూడా పరిస్థితి ఉల్టా అయిపోయింది. దానివల్ల ఏమవుతుందంటే జీవితంలో అభివృద్ధి లేదు సరిగదా, రకరకాల రోగాలు కూడా వస్తున్నాయి. శరీరము శుష్కించిపోతుంది, రోగాల బారిన పడుతుంది, వ్యాధుల బారిన పడుతుంది. అంటే ఏమిటి, సరైన ప్రణాళిక, ఎప్పుడు ఏ వేళకు ఏ పనులు చక్కగా చెయ్యాలి, ఈ ప్రణాళిక లేకపోవడం వలన ఏమవుతుందంటే మనం సక్సెస్ అవ్వలేకపోతున్నాము, నష్టపోతున్నాము. మన మనస్సు మీద, శరీర ఆరోగ్యం మీద తీవ్రమైన ప్రభావం చూపిస్తున్నాయి ఇవన్నీ. కాబట్టి ఒక్క శ్లోకం మీరు సరిగ్గా అర్థం చేసుకుంటే వీటన్నిటికీ చెక్ పెట్టవచ్చు. జీవితం అంతా కూడా ఇంటా బయట సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. కాబట్టి అర్జునుల వారిది చేసి చూపించారనమాట. అంటే ఆ రోజుల్లో వారి క్రమశిక్షణ అలాగుండేది. మనము ఆ దారిలోనే వెళ్ళాలి. పెద్దలు చూపించిన బాట, పెద్దలు నడిచిన బాటే మన బాట. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.